పోతే దొరికేది.
నమస్తే అందరికి, welcome back to another video. ఇలా ముచ్చట ఏంటంటే బోనాలు ఏంది, కథ ఏందంటే అనుకుంటారా? ఇలా మా కోడలు అయితే ఎంటికలు తీస్తున్నాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ గా మొత్తం మంచిగా ఉంటది వీడియో. ఈ గుడి అయితే ఎల్లమ్మ గుడి, చావనపల్లి. ఇక్కడ తాళ్ళు ఉంటాయి మొత్తం. అయితే మేము నేను అచ్చుబాబు ఏది కూడా అయితే కళ్ళు కోసం. బావ బామ్మర్దులు అంటే మంచి అనిపిస్తాయి కదా. అసలు ఎక్కడ ఆచారాలు ఎట్లుంటాయో తెలియదు కానీ మన తెలంగాణలో అయితే అన్ని తీర్ల మంచిగా ఉంటాయి మనకు. మా బావనైతే కోడలికి ఎంటికలు తీస్తున్నామని చెప్పి మా అన్నకు నాకైతే ఇద్దరికి బట్టలు పెట్టిండు.
అది పోతే దొరకదు మళ్ళా మరి. పోతే దొరికేది.
ఈ ఎంటికలు తీస్తేనైతే అట్టే ఉన్నాం కదా, నాటుకున్న అయితే తీసుకొచ్చిండు. అది కూడా బావాలు పెంచుకున్న కోడి, అది మంచిగా గట్టిగా ఉంది. ఎందరు ఉన్నా లేకున్నా ఇంటికి పెద్ద దిక్కు అనే వాళ్ళు ఉండాలి కదా. అమ్మనైతే బావ వాళ్ళ నానమ్మ. పసుపు పెట్టేదైతే మా అక్కనే. ఇప్పుడు మనం పోయేది ఎటుకంటే పోచమ్మ టెంపుల్కి. అది కూడా మన చావనపల్లిలో ఉంది.
వేసిన. పుట్నాలు, ఉల్లిగడ్డలు, చిలుకలు, బెల్లం అన్ని.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే మన పోచమ్మ టెంపుల్. మన చావనపల్లికి ఎంట్రన్స్ లో ఉంటది.
అమ్మో.
మను, ఈ బొట్టాడు ఉంటుందిరా.
మంచిగా ఎత్తుకోండి. జజమ్మకు, జజమ్మకు.
కొంగులో పట్టుకోవాలి.
కిందికి, కిందికి అజయ్.
దాయ్, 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 దాయ్.
ఏయ్, జాని, రారా.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
రా, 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 రా.
వస్తా చప్పట్లు కొడతారు మీ డొల్ల మీద.
చక్కెర బంగారము.
ఐదు అయినాయా?
చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు. నేనేమన్నారా?
ఉడక నెత్తిన పెట్టొద్దు.
ఫస్ట్ గిట్ల తర్వాత మళ్ళీ అడ్డం. గిట్లా, గిట్లా.
పెడతా, ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
మంచిగా తీసుకుంటాను.
తీసుకున్నానే.
మంచిగా పెట్టుకుంది.
గట్లనే నా కాలు ముక్కించుకునే మంచిగా పెట్టు. మంచిగా పెట్టు. మంచిగా.
గట్టిగా మాట్లాడుతుంటే భయపడుతుంది.
మంచిగా పెట్టు ముగ్గురు.
దగ్గర కట్టి అమ్మి.
మంచిగా మొక్కు వచ్చు. గిరి కట్టి, గిరి కట్టి, చిన్న గిరి గిరి కట్టి.
అంకల్
ఇక్కడ కట్టి ఏం కాదు.
మూడే రోజు రారా కట్టాము.
నాది పాయింట్ బయట అనుకో బిడ్డ.
కడతానా చిలుకలు?
చూడు.
అయ్యో.
ఇక చూడు, ఇది చూడు.
ఇటు మోకుతారు, అటు మోకుతారు. రెప్పలు డబ్బులు. సూపర్ ఇచ్చింది. మరి పోతే మళ్ళీ దొరకదాక.
కోడి అయితే మంచిగా మొక్కి జడిదిచ్చింది. జడిదిచ్చిన తర్వాతనే దాన్ని ఇంటికి తీసుకుపోయి మంచిగా ఇట్లా మంటలను అయితే కాల్చిన. ఇట్లా ఎందుకు కాలుస్తున్నాం అంటే ఇట్లా కాలితే ఏంటంటే టేస్ట్ మంచిగా ఉంటది. పాపం మా పెద్ద బావ అయితే ఇంటికాడ లేకుండే, ప్రోగ్రామ్ ఉండే ఈ రోజు, వేరే వేరే ఊర్లోనైతే ఉండే. ఆ ఊరికైతే పోయి ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకుని అయితే వచ్చేసిండు. ఎట్లా నువ్వు ప్రోగ్రామ్ వెళ్ళినావా బావా అని చెప్పేసి నువ్వే కర్రీ వండాలని చెప్పినాం. ఆ కర్రీ కూడా బావనే వండేసిండు. మీకు ఆల్రెడీ మీకు చాలా సార్లు చెప్పినా కూడా, ఎంత పెద్ద రెస్టారెంట్లో అయినా ఇట్లా మంచిగా అనిపించేది. అందరం ఫ్యామిలీతో కలిసి ఇట్లా మంచిగా కూర్చొని రెండు బుక్కలు అన్నం తింటే మస్తు హ్యాపీ అనిపిస్తుంది కదా. మమ్మీ, డాడీ, అత్తమ్మలు, బావలు అందరం కలిసి కూర్చొని అయితే మంచిగా ఫ్యామిలీతో కలిసి తిన్నాం. ఇది ఇలా మన ముచ్చట. మా కోడలు అయితే ఇంటికలైతే ఇట్లా కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ వీడియో కలుద్దాం. మీకు ఎట్లాంటి type of content కావాలో ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. చలో ఉంటా, బాయ్.